చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
ఏ గూటి పక్షి ఆ పాటే పాడుతుందని సామెత. కానీ రాజకీయ పక్షులు మాత్రం గంటకోసారి లేదంటే పార్టీ మారినప్పుడల్లా ఏ చెట్టు మీద వాలితే ఆ చెట్టు పాడడం పాడడం అనేది అలా ఆనవాయితీగా చెప్పాలి. అయితే ఇప్పుడు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. sharmila sharmila రాజకీయ ప్రస్థానాన్ని చూస్తే కాంగ్రెస్ పార్టీలో తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆమె క్రియాశీలకమైనటువంటి రాజకీయ పాత్ర ఏమీ పోషించలేదు. పులివెందుల వంటి చోట్ల తన తల్లితో కలిసి తండ్రికి కొంత ప్రచారం చేసి ఉంటే ఉండొచ్చు, అది కూడా పెద్దగా మీడియాలో ప్రచారానికి నోచుకున్నటువంటి ఘట్టం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి why YCP అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అన్నకు అను అనుబంధంగా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో తన అన్న తిరిగి అధికారంలోకి వచ్చే వరకు ఆమె జగన్మోహన్ రెడ్డికి చాలా మద్దతుదారుగా, బలమైనటువంటి ఒక అస్త్రంగా ప్రచారం చేస్తూ పొలిటికల్గా చాలా యాక్టివ్ రోల్ పోషించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డితోటి విభేదాలు ఏర్పడిన తర్వాత తెలంగాణలో తెలంగాణ వైఎస్ఆర్సీపీని పెడుతూ మళ్ళీ ఇక్కడ క్రియాశీలంగా రాజకీయంగా పాత్ర పోషించారు. పాదయాత్రలో మహిళలు, ఒక మహిళ పాదయాత్ర చేయడంలో ఆమెదే భారతదేశంలో ఇంతవరకు రికార్డ్ అని చెప్పాలి. ఇప్పుడు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్ష స్థానాన్ని చేజిక్కించుకుని కొనసాగుతూ వస్తున్నారు. ఎన్నికల ముందు నుంచి ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు. కానీ ఆమె కాంగ్రెస్ పార్టీ పాట పాడుతున్నారా? ఆ గూటి పక్షి కనుక రాజకీయ పార్టీలు అయితే నిన్నటి వరకు తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు వైసీపీలో జారితే మరుసటి రోజే స్టాండ్ మార్చి వైసీపీ విధానాన్ని వినిపిస్తారు. ఒకవేళ వైసీపీలో నిన్నటి వరకు అధికారాన్ని అనుభవించిన వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరితే వెంటనే స్టాండ్ మార్చుతూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చాలా చెడ్డ పనులు చేశాడంటూ టీడీపీ స్టాండు, టీడీపీ వాయిస్ని వినిపిస్తారు. కానీ ఇప్పుడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి sharmila అసలు కాంగ్రెస్ పార్టీ స్టాండ్నే వినిపిస్తున్నారా? కాంగ్రెస్ వాయిస్నే వినిపిస్తున్నారా? ఆమె పీసీసీ పీఠాన్ని చేపట్టడానికి లక్ష్యం ఏంటి? ఆమె ఆ పార్టీని పునః ఆంధ్రప్రదేశ్లో దాదాపు అస్తిత్వమే కనుమరుగవుతున్నటువంటి స్థితిలో ఆ పార్టీని పునరుజ్జీవింపజేయడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు? లేదంటే వ్యక్తిగతమైనటువంటి టార్గెట్లు పెట్టుకుంటూ వ్యక్తిగతంగానే తన ప్రతీకార ధోరణికి అవసరం కనుక పీసీసీ అధ్యక్ష పీఠాన్ని చేపట్టారా? ఈ ప్రశ్నలన్నీ ఆలోచించాల్సినవే. ఎందుకంటే నిజానికి ఆమె అధ్యక్ష స్థానం చేపట్టినప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కనుక జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా విమర్శిస్తూ ఆరోపణలు చేయవచ్చు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించాలని ప్రజలకు పిలుపునివ్వచ్చు. తన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బలమైన అభ్యర్థుల్ని ఎంపిక చేసుకుంటూ ఆ ఎన్నికల మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్ళచ్చు. ఇదంతా ఒక ప్రక్రియ. అప్పట్లో ప్రభుత్వాధినేతకి ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకించాలి కనుక వ్యతిరేక ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్ళడంలో తప్పులేదు. కానీ ఇప్పుడు చూస్తే కనుక గడిచినటువంటి ఆరు నెలలుగా వేరే ప్రభుత్వం కొలువుదీరింది. అందులోనూ ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కొలువుదీరి ఉంది. అటు దేశ స్థాయిలో ఎన్డీఏకి ప్రత్యామ్నాయం ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ దాంట్లో ప్రధాన భాగస్వామిగా ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా sharmila ఉన్నారు. అందువల్ల ఎన్డీఏ ప్రభుత్వం కొలువై ఉన్నటువంటి, కేంద్రంలో కొలువై ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వము, రాష్ట్రంలో తెలుగుదేశం సారథ్యంలో కొలువై ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బలమైనటువంటి వాయిస్ను వినిపిస్తూ ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి బాధ్యత, అంటే ఆ సీటుకి, అంటే ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు కనుక అది పొలిటికల్ రెస్పాన్సిబిలిటీగా ఒక డ్యూటీ బౌండెడ్గా భావించాలి. అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆమె పెద్ద ఎత్తున ప్రకటనలు చేసినటువంటి ఉదంతం కానీ, ఆందోళనలు చేపట్టినటువంటి ఇష్యూ కానీ ఏం పెద్దగా కనిపించట్లేదు. కానీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆస్తుల వివాదంలో ఏదైతే ఉందో తన అన్నతోటి తనకు విభేదాలు, వాటిని ఇంకా మర్చిపోలేదో లేదంటే వాటిని తాను ఉన్నటువంటి స్థానం పీసీసీ అధ్యక్షురాలుగా తాను ఉంది కనుక ఇప్పుడు తన అన్న మీద అప్పటి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే తనకు ఉండేటటువంటి పొలిటికల్ స్టేచర్ ఏదైతే ఉందో దాని ద్వారా ప్రచారం లభిస్తుందని sharmila భావిస్తున్నారో లేదో తెలియదు. కానీ ఆమె విమర్శలన్నీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద టార్గెట్ చేస్తూనే ఉద్యమం చేస్తున్నారు. అందుకే తన పీఠాన్ని వాడుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడం అనేటటువంటి భావనని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. తాజాగా చూస్తే కనుక అదానీతోటి కుదిరినటువంటి డీల్ విషయంలో జగన్మోహన్ రెడ్డి పైన చర్యలు తీసుకోవాలంటూ గవర్నర్ని కోరడము, తర్వాత గత ప్రభుత్వము విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు ఇవ్వలేదు, అది తప్పు చేసిందంటూ గత ప్రభుత్వాన్ని ఎత్తి చూపడము, రాష్ట్రంలో రోడ్లు బాగాలేదంటే అప్పటి ప్రభుత్వం సరిగ్గా చర్యలు తీసుకోలేదండము, అప్పులు పెరిగిపోయినాయంటే అప్పటి ప్రభుత్వం వల్లే అనడము, ఇదంతా. అంతేకాకుండా ముఖ్యంగా వైద్యానికి సంబంధించినటువంటి పాత బకాయిలకు సైతము జగన్మోహన్ రెడ్డి కారణమని చెప్పడము, వీటన్నిటి ద్వారా ఆమె ఏం చెప్పదలుచుకున్నారు, తన పాత్ర. ముఖ్యంగా ఇప్పుడు చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వము తొమ్మిది వేల కోట్ల పైచిలుకు వినియోగదారుల మీద విద్యుత్ బకాయి, విద్యుత్తుకు సంబంధించినటువంటి సర్దుబాట్లు లేదా రేట్లు వీటి మీద కొత్తగా భారం వేసేటందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. ఆ మేరకు ఇప్పటికే ప్రక్రియ పూర్తయిపోయింది. దీనిని తప్పుపడుతూ భారం వేయకూడదు అంటూ చెప్పడానికి బదులుగా గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాల వల్లే ఇవి అవుతున్నాయంటూ sharmila చెప్పడం, ఇదంతా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి జనసేన అదే చెబుతుంది, తెలుగుదేశం పార్టీ అదే చెబుతుంది, భారతీయ జనతా పార్టీ అదే చెబుతుంది. ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి sharmila కూడా గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి అన్నిటికీ బాధ్యుడు అంటూ అటువైపే వేలెత్తి చూపడం ద్వారా ఈ ప్రభుత్వము విద్యుత్ ఛార్జీలు పెంచకూడదు, ఈ ప్రభుత్వము మీరేం చేస్తారో తెలీదు, ఈ ప్రభుత్వము బకాయిలన్నింటినీ చెల్లించేయాలి, ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలి, వైద్యానికి సంబంధించినటువంటి దాంట్లో చర్యలు తీసుకోవాలి, రోడ్లు బాగు చేయాలి. ఈ కొత్త ప్రభుత్వంతో డిమాండ్లు ఇవన్నీ పెట్టకుండా అందులోని ఇంకా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు సంబంధించి చూసినా మహిళలకి సంబంధించి హామీలు నెరవేర్చుకోలేదు, తర్వాత వాలంటీర్లకు సంబంధించినటువంటి హామీలు నెరవే నెరవేర్చుకోలేదు. వీటన్నిటినీ పక్కన పెట్టి ఈ ప్రభుత్వం ఎన్నిక అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఎన్నికల హామీల విషయాన్ని ఒక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా నిలదీయాలి. అందులోని ఎన్డీఏ కూటమికి ప్రత్యర్థిగా ఉన్నటువంటి ఇండియా కూటమి నాయకురాలుగా అది ప్రథమ రెస్పాన్సిబిలిటీ. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులకి ప్రజలు తీర్పిచ్చారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో కూర్చున్నాడు. అంతేకాకుండా ఇప్పుడు వాటిని సరిదిద్దడం కొత్త ప్రభుత్వ బాధ్యతే. అందువల్ల కొత్త ప్రభుత్వం పైన ఉద్యమం చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింపు చేసుకోవాల్సినటువంటి ప్రక్రియలో ఆమె భాగస్వామి కావాలి. కానీ జగన్మోహన్ రెడ్డిని అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ కూటమి రాజకీయ పార్టీలు ఏ రకంగా అయితే నిందిస్తున్నాయో అదే రకంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, తర్వాత ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకురాలైన sharmila కూడా ప్రతిస్పందించడం అంటే ఒక రకంగా ప్రభుత్వానికి మద్దతుగా, నైతికంగా మద్దతుగా ఉన్నట్లుగానే భావించాల్సి ఉంటుంది. అందువల్ల sharmila ఇప్పుడు ఏ గూటి పాట పాడుతున్నారు, ఏ గూటి పక్షి ఆమె? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలా లేదంటే ఎన్డీఏకి పరోక్ష సహకారం అందిస్తున్నటువంటి పరోక్ష భాగస్వామ్య? ఈ ప్రశ్న రాజకీయ వర్గాల నుంచి వస్తుంది. ఖచ్చితంగా తన అంటే జగన్మోహన్ రెడ్డి విధానాల్ని తప్పుపట్టడం, జగన్మోహన్ రెడ్డి తప్పులు చేశాడని వెలుగెత్తి చూపడము తప్పేం కాదు. కానీ ప్రస్తుత ప్రభుత్వం పైన ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, గతంలో రాజకీయ పార్టీలుగా ఈ మూడు పార్టీలు ఇచ్చినటువంటి హామీల పైన నిలదీస్తూ ప్రజల్లోకి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలతోటే ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఆమె పైన ఒక చెడు ముద్ర, అంటే రాజకీయంగా పరోక్షంగా ఆమె కూటమికి మద్దతుగా ఉన్నారు అనే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులోని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం కూడా ఈమె ఎన్డీఏ పైన, అంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశము, బీజేపీ కూటమి పైన పోరాటం చేయకుండా కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింప చేయకుండా గతంపైనే దృష్టి పెట్టడం అనేది వ్యక్తిగత టార్గెట్గా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల sharmila ఎప్పటికైనా తాను ఏ గూటికి చెందిందో ఆ పాట పాడడానికి ప్రయత్నించడం అనేది రాజకీయంగా తెలివైనటువంటి నిర్ణయం అవుతుంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.